Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి. మన లా పాయింట్లో నెక్స్ట్ వచ్చినటువంటి మెయిల్ చూద్దాము. ఇది చిత్తూరు జిల్లా నగరి నుంచి రాశారు. ఈయన ఎంటెక్ కంప్లీట్ చేసి చెన్నైలో ఒక ప్రముఖ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. అయితే సొంత మేనమామ కూతురునే పెళ్లి చేసుకోవటం జరిగింది. పెళ్లికి ముందు ఆ అమ్మాయిని అడిగితే నాకు ఇష్టమే, నువ్వంటే నేను చేసుకుంటానని చెప్పింది. పెళ్లి తర్వాత ఇద్దరు చెన్నై మూవ్ అయ్యారు. ఒక 1 వీక్ తర్వాత ఆ అమ్మాయి అన్కంఫర్ట్గా ఫీల్ అవ్వటం జరిగింది. మ్యారేజ్ లైఫ్ని యాక్సెప్ట్ చేయలేదు. సో దాంతో క్లియర్గా నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. చెన్నై లైఫ్ తనకి నచ్చలేదని చెప్పింది. సో దాన్ని కూడా నేను సర్దుబాటు చేసుకున్నాము. ఆ తర్వాత 3 మంత్స్లో ఫిజికల్ అటాచ్మెంట్ కూడా బాగానే ఉంది, ఎవ్రీథింగ్ ఫైన్. కొన్ని రోజులు తను లంచ్ ప్రిపేర్ చేస్తుంది, కొన్ని రోజులు నేను ప్రిపేర్ చేస్తాను. ఇలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. నేను ఎప్పుడూ తన్ని తిట్టడం, కొట్టడం ఇలాంటి సైకో పనులు అయితే ఎప్పుడూ చేయలేదు. అనుకోకుండా ఒక 2 years తర్వాత ఒక ఫైన్ డే ఆ అమ్మాయి చెప్పబెట్టకుండా వెళ్ళిపోయింది. ఎంతసేపటికి ఫోన్లు ఎత్తట్లేదు. ఈవినింగ్ 6:30 అయినా ఆ అమ్మాయి రాలేదు. నేను ఫోన్లు చేస్తానే ఉన్నాను, ఆ అమ్మాయి కట్ చేస్తానే ఉంది. ఫైనల్గా 6:30కి నేను ఇంటికి వచ్చేసానని చెప్పింది. ఎందుకు వెళ్ళిపోయావు అని అడిగితే నాకు చెన్నైలో ఉండటం ఇష్టం లేదు, వచ్చేసానని చెప్పింది. సో నేను తిరిగి వెళ్ళటం జరిగింది. ఊరు వెళ్ళి అమ్మాయిని రిక్వెస్ట్ చేస్తే నేను రానంటే రానని చెప్పేసింది. సో నాకు ఈ చెన్నై వద్దు, ఫ్యామిలీ వద్దు, ఏమి వద్దు అని చెప్పి పూర్తిగా అడ్డం తిరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి డైవర్స్ అడుగుతుంది. నేనైతే డైవర్స్ ఇవ్వను, నువ్వు నాకు కావాలి, నువ్వంటే నాకు ఇష్టం, నాకు ప్రాణం, నువ్వే నా సర్వస్వం, నువ్వే నా జీవితం, ఇవన్నీ చెప్పాను. బట్ ఆ అమ్మాయి వినట్లేదు. ఫైనల్గా ఒక లాయర్ని సంప్రదించి మ్యూచువల్ డైవర్స్ పేపర్ మీద సైన్ చేయమని అడుగుతుంది. ఇప్పుడు నేను సైన్ పెట్టాలా వద్దా? సరే, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ ఏంటి అంటే జనరల్గా ఈ రోజుల్లో మేనరికాలు చాలా తక్కువ చేసుకుంటున్నారు. సో ఆ విషయం పక్కన పెట్టేసేస్తే మీకు ఇష్టం ఉండి మీ మేనమామ కూతురిని పెళ్లి చేసుకున్నారు. ఒకవేళ ఆ అమ్మాయికి ఇష్టం లేకపోతే, అమ్మ మీకు ఇష్టం లేకపోతే మ్యారేజ్ ముందు చెప్పుంటే అది బాగుండేది. సో అతను వేరే ఎవరినైనా చేసుకునేవాడేమో. ఓకే, మీ బావ అంటే ఇష్టం ఉండి పెళ్లి చేసుకున్నారు. చెన్నై లైఫ్ ఇష్టం లేదు అంటే మీరు చెన్నై అయితే నేను రాను, ఇక్కడే ఉండేదన్నా పని చేసుకో, నాకు ఇబ్బంది లేదు, నాకు కోట్లు సంపాదించే భర్త అవసరం లేదు, నాతో పాటు ఉండి 10,000 సంపాదించినా చాలు అనేటువంటిది ఉంటే అది మీరు నేరుగా మీ భర్తకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చమ్మా. నెక్స్ట్ థింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే, ఒకవేళ ఈ అమ్మాయికి చెన్నై లైఫే ఇష్టం లేదా, అసలు ఫ్యామిలీ లైఫే ఇష్టం లేదా, చెన్నై వెళ్ళిన 1 వీక్కే ఆ అమ్మాయి ఎందుకు అన్కంఫర్ట్గా ఫీల్ అయింది, ఈ 1 వీక్లో మీ మధ్య జరిగింది ఏంటి, అది మీరు క్లియర్గా చెప్పగలిగితేనే మేము ఏదైనా సలహా ఇవ్వగలుగుతాం. సో 2 సంవత్సరాలు మీతో ఉన్న అమ్మాయి వచ్చేసి విడాకులు అడుగుతుంది అంటే ఈ మధ్యలో ఏదో జరిగి ఉండాలి. ఆ జరిగింది ఏంటి అనేది మీరు డీటెయిల్డ్గా రాయాల. నేను కొట్టలేదు, తిట్టలేదు, సైకోలా బిహేవ్ చేయలేదు, ఆ అమ్మాయి అంటే నాకు ప్రాణం, సర్వస్వం, జీవితం అని చెప్తున్నారు, బాగానే ఉంది. బట్ మీరంటే ప్రాణం జీవితం అని ఆ అమ్మాయి చెప్పట్లేదు కదా. సో ఈ మధ్యలో ఏం జరిగిందనేది ఒకసారి ఆలోచించుకోండి. అలాగే ఆ అమ్మాయిని, వాళ్ళ పేరెంట్స్ని, మీ పేరెంట్స్ని కూర్చోబెట్టి అసలు సమస్య ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆ అమ్మాయి డైవర్స్ అడిగింది, ఫైన్, బాగానే ఉంది, డైవర్స్ ఇద్దాం, నో ప్రాబ్లం, నువ్వు అడిగితే ఇస్తాను తల్లి, బట్ ఏంటి అంటే నేను అడుగుతుంది ఎందుకు డైవర్స్ అడుగుతున్నావు, రీజన్ ఏంటి, కొద్దిగా అది చెప్పమ్మా. నేనేమన్నా నిన్ను ఇబ్బంది పెట్టానా, నేనేమన్నా నిన్ను కొట్టానా, తిట్టానా, సైకోలా బిహేవ్ చేశానా, ఇంకొకటా, లేదంటే మన ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ ఏదన్నా ఉందా, నువ్వు నా నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి, నేనేం నీకు కరెక్ట్గా చెయ్యలేకపోతున్నా, బాగా చూసుకోలేకపోతున్నానా, ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి. దట్టు మీరు ఏజ్ గ్యాప్ ఎంత ఉందనేది కూడా రాయలా. సో మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఏజ్ గ్యాప్ను బట్టి కూడా డిఫరెన్సెస్ వచ్చే అవకాశం ఉంటుందండి, మీరు అది రాయలేదు. సో ఇవన్నీ మీరు అమ్మాయితో కూర్చుని మాట్లాడితేనే తెలుస్తుంది. డైవర్స్ పేపర్ మీద సైన్ పెట్టొచ్చా పెట్టకూడదా అంటే మేము పెట్టేయండి అన్నంత మాత్రాన్ని మీరు సైన్ పెట్టేస్తే నాశనం అయ్యేది మీ జీవితమే, పెట్టొద్దు అన్నంత మాత్రాన్ని మీ జీవితం ఏం బాగుపడిపోదు. సో నెక్స్ట్ ఆ అమ్మాయి డైవర్స్కి వేస్తుంది, మీరు కంటెస్ట్ చేయాలి. మ్యూచువల్గా అయితే కంటెస్ట్ ఉండదు, ఇద్దరు అంగీకరించి డైవర్స్ తీసుకుంటున్నారు కాబట్టి ఈజీగా కట్ అయిపోద్ది. అలా కాకుండా కంటెస్ట్ చేయాల్సి వస్తే కొన్నాళ్ళు కేసు నడుస్తుంది. ఇంతకు మించి పెద్దగా ఏం మార్పు ఉండదండి. బట్ మీరు ఆ అమ్మాయిని మీ జీవితంలో నుంచి వెళ్ళిపోకూడదని కోరుకుంటున్నారు కాబట్టి అసలు సమస్య ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీరు అడగాల్సింది మమ్మల్ని కాదు, ఆ అమ్మాయిని అడగాలి. అమ్మాయి ఏంటి సమస్య, ఎందుకు డైవర్స్ అడుగుతున్నావు, ఏం జరిగింది, ఆ అమ్మాయిని అడగండి. లేదంటే మీ మేనమామ కాబట్టి మీ మేనమామనో మేనత్తనో అసలు సమస్య ఏంటి, ఎందుకు ఆ అమ్మాయి డైవర్స్ అడుగుతుంది, నేనేం చేశాను, నా తప్పేంటి, నేను మార్చుకుంటానని చెప్పి మీరు అడిగి చూడండి, పెద్దవాళ్ళతో అడిగిచ్చి చూడండి.
ఓపికగా కూర్చుని మాట్లాడి పరిష్కరించుకోండి, సమస్య పరిష్కారం అవుతుంది. అప్పటికి కూడా ఆ అమ్మాయి డైవర్సే అడిగితే సరైనటువంటి రీజన్ చెప్తే సంతకం పెడతానని చెప్పండి. ఇప్పుడు తుమ్మితే ఊడిపోయే ముక్కును బలవంతంగా అంటించుకోలేం కదండి, ఎన్నాళ్ళని పెట్టుకుని నడుస్తారు. సో కాబట్టి ముందు విడిపోవటానికి చూడకుండా కలిసి ఉండటానికి ప్రయత్నం చేయండి, సమస్యలు తెలుసుకుని పరిష్కారం వెతుక్కోండి. అది దొరకని సందర్భంలోనే డైవర్స్కి సైన్ చేయండి. వీలైతే ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత కూడా మీకు ఇంకా అమ్మాయి కావాలి అంటే RCR section 9 file చేయొచ్చు. మీరు నా భార్యను నా కాపురానికి పంపిండి బాబు అని చెప్పి కోర్టు ద్వారా మీరు అడగటం. సో అది కూడా మీకు హక్కు అయితే ఉంది. బట్ ఇవన్నీ సెకండరీ, లీగల్ రిలేటెడ్ అన్నీ సెకండరీ. ఫస్ట్ మీ పెద్దవాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడుకుని సమస్య పరిష్కరించుకోండి.